1000 కిలోమీటర్ల ఆంధ్ర తీరంలో తెలంగాణకి వాటా కావాలంట.
అవును.
మచిలీపట్నం, కృష్ణపట్నం, గంగవరం పోర్టుల్లో భాగం కావాలంట. 7 మండలాలు కలిపేయాలంట. 24,000 కోట్ల రూపాయలు బకాయిలు తీర్చాలంట.
ఓకే.
ఇవన్నీ అసలు నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు మొత్తం తెలంగాణకు రాసి ఇచ్చేస్తాడే ఏంటి చంద్రబాబు? ఏంది గుడి పుటాని, గుడి శిక్ష గుడి పుటాని ఏంది నాకు అర్థం కావట్లేదే.
ఇప్పుడు ఆయన అడిగినవన్నీ ఇచ్చేస్తాడు ఈయన?
నేను ఇస్తాడా ఇవ్వడా తెలియదు కానీ వీళ్ళిద్దరిది అనుకూల శత్రుత్వం, మాయ బంధుత్వం అన్నట్టుగా ఏదో మాయ బంధుత్వం ఇది.
అవును.
ఏదో అనుకూలంగా ఉన్నట్టే కనిపిస్తారు కానీ మాయ బంధుత్వంగా దీన్ని నమ్మడానికి ఎట్టా?
అవును.
ఇప్పుడు ఇప్పటికే తీసిపోయి అమరావతిని ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో తాకట్టు పెడితే మొన్న సీడ్ యాక్సిస్ రోడ్డు వద్దు తొక్కొద్దు అని చెప్పి గొడవ దిగిన పరిస్థితులు ఉండే.
అవును.
ఇప్పుడు చూస్తే ఇవన్నీ వాటికి వాళ్ళకి వీళ్ళకి వాటాలు వచ్చి ఇక కృష్ణా జిల్లాలో ఇన్ని టీఎంసీలు నీళ్ళు కావాలి అవి ఇవి అని మొత్తం వాడే దోచుకుపోతుంటే నాకు అర్థం కావట్లే. అంటే తెలంగాణలో బాగుపడడం కోసం ఇవన్నీ ఇచ్చేస్తాడా ఏందే నాకు అర్థం కావట్లా.
<laughs> చేస్తారా ఇప్పుడు ఇవన్నీ?
2 చిన్న పాల ప్యాకెట్లు, సేమియా ప్యాకెట్, ఏందో తెలియలా. అదే ఇప్పుడు ఏంది ఏం జరగద్దని అంటావు నువ్వు చెప్పు. చిన్న సేమియా ప్యాకెట్, చిన్న సేమియా ప్యాకెట్, చిన్నది ఏది ఉంటుంది,
ఓకే.
10 రూపాయలు తీసాలు ఊరికే ఒక్క దెబ్బ. ఓ చిన్న బెల్లం కూడా
చిన్న బెల్లం.
పాయసంలో వేసి అవన్నీ ఉంటాయండి. ఎలాచి సెటప్ ఏంది అయితే ఏం జరగద్దు అంటావు వీళ్ళిద్దరిది ఇప్పుడు?
అంటే వాళ్ళ ఇష్ట ప్రకారం ఇద్దరు ముఖ్యమంత్రులు కలుసుకొని మాట్లాడేసుకుంటే సరిపోతుందా? ఇంక వేరే వాళ్ళతో పని లేదా? అదే
ఒకసారికి సరే 2గా ఇచ్చేయండి. ఎలాచి మాత్రం వేయండి చాయ్. ఏందంటావు అయితే ఓవరాల్గా?
ఎట్లా ఎట్లా చేయాలి ఇప్పుడు పరిస్థితి?
ఏంది అట్లా జరిగితే ఇప్పుడు సగభాగంగా ఉంటే ఒక 500 కిలోమీటర్లు అడిగితే ఇచ్చేస్తాడా? 1000 కిలోమీటర్లు
అదే కదా. అదే ఇస్తారా?
గత్తర గత్తరగా ఉంది కదరా నాయన.
ఇస్తారంటున్నా?
ఏం మరి అర్థం కావట్లా.
అదే కదా నాకు అర్థం కాంది.
ఎక్కడ జరుగుద్ది అంటావు?
ఇవ్వలేడు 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 ఇవ్వలేడు.
బేసిక్గా ఈయన ఏడు కానీ కాదు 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 ఇక్కడ స్కోప్ ఉంది.
అవన్నీ జరగవులే నారాయణరావు.
ఏం స్కోప్ ఉందంటే తెలంగాణ వల్ల ప్రేమ గెలవడానికి ఆ రోజుల్లో విభజనకి లేఖ ఇచ్చింది ఇదే బాబు.
అవును.
ఇప్పుడు తెలంగాణలో పాతుకుపోదాం. ఇప్పుడు ఈ రోజున నిన్న మొన్న వచ్చినప్పుడు బీభత్సంగా జనాలు వచ్చారు.
ఓకే.
ఒకటే మని ఇక్కడ ఆరాటం, జ్ఞానేశ్వరుని పెట్టాడు, ఆ తర్వాత మల్లారెడ్డిని లాక్కొద్దాం అనుకుంటున్నాడు. రకరకాల యత్నాలు కింద మీద పడ్డాలు కొంత ఉంది. వాడికి ఆశ చావదు కట్టె చచ్చే వరకు.
ఓకే. ఓకే.
దీనిలో ఇక్కడ పికప్ అవుదాం పాదుకుందాం అనే ఒక అభిప్రాయము కుట్ర కోణం ఉండిందనుకో, ఇప్పటికే ఇప్పుడు కోట్లు కోట్లు దండేసుకుందాం.
ఆ,
ఇప్పుడు అమరావతి అనే స్కామ్ ఏంది, మన బినామీల చేత కూడా కొనిపించి
ఉమ్, ఉమ్, ఉమ్,
కోట్లు కోట్లు దండుకుందామని అమరావతి స్కామ్. లేకపోతే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో గవర్నమెంట్ ఆస్తి పెట్టడం ఏంది,
అవును.
అవుద్దా? అది వద్దనే కదా.
ఉమ్, ఉమ్,
సరే, ఆంధ్రుల యొక్క తలరాత బాగలేదు అని అర్థం చేసుకోవాలా. ఇప్పుడు నెక్స్ట్ ఏంది ఇది, ఇప్పుడు ఇక్కడ కోరిక కలిగింది అనుకో, ఇచ్చిపా తింటాడు.
ఓ- అవును
మనకు తెలియకుండానే ఒక 500 ఎకరాలు తెలంగాణ పరమై ఉంటుంది, మనం లాక్కోలేక పీక్కోలేక వచ్చి మళ్ళీ కొత్త పోరాటం చేస్తాడు.
అవును. ఆ,
ఇప్పుడు ఆంధ్రులు రివర్స్ పోరాటం చేస్తాడు, మా ఆంధ్రాలో నుంచి తెలంగాణని తరిమి కొట్టండి అని.
ఉమ్,
ఆ రోజు తెస్తే రాజకీయ ప్రయోజనాలు కదా ఇక్కడంతా మొత్తం అజెండా ఆంధ్రుల యొక్క ఇదైతే.
ఉమ్, అవును అవును.
ఇప్పుడు మొన్న ఏమన్నాడు ఓపెన్గా, ఓపెన్ స్టేట్మెంటు, 1995-96లో ఒక్క ఎకరా 1,00,000 రూపాయలు ఉంటే ఈ రోజున 100 కోట్లు పోతుంది అమరావతిలో అన్నాడు.
ఆ,
అంటే సెంటు కోటి రూపాయలు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు రేపటి రోజు ఇప్పుడు అదంతా ఏంది, ఆ ఒక్క ప్రాంతం వాళ్ళకు వస్తే సరిపోతా? మరి విజయనగరం, విశాఖ, శ్రీకాకుళము, అనంతపూరు, చిత్తూరు, రాయలసీమ వీళ్ళలో పాపం కరువు ప్రాంతాలు వాళ్ళు అటు కరువే ఇటు కరువే, వాళ్ళందరినీ పట్టించుకోరా?
అదే కదా. ఉమ్, అవును
కేవలం వాళ్ళకి ఉంటే సరిపోద్ది ఒక 100 కోట్ల ఆస్తి.
అవును.
దీన్ని ఇది ఒక అర్థం పర్థం లేని వ్యర్థ రాజకీయం లాగా చేసుకుంటా పోతే ఏమైపోద్ది అంటే లాస్ట్కి ఎందుకు చూసుకుంటే చంద్రబాబు చచ్చిపోయాక పుట్టిస్తే పచ్చి మంచి నీళ్ళు మిగులుతుందేమో రాష్ట్రానికి, ఏమి ఉండదు కదా.
ఆ, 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 అవును. ఉమ్, ఉమ్,
అవి ఇవి పంచుకుంటా రాజకీయంగా పంచుకుంటా పోతే ఆడికేమో తెలంగాణలో మళ్ళీ తిరిగి నిద్ర లేవాలని పిచ్చి కోరికుంది.
ఆ,
పిచ్చిపోద్ది ఇంక పరిస్థితి ఏంది అంటున్నా.
ఆ,
ఏమంటావు నువ్వు?
అవునులే.
అదే నా బాధ.
అదేలే.
అది
ఓకే, దీనికి మూలం ఎక్కడో, అంతం ఎక్కడో మూలం ఎక్కడో.
అంతమేంద్రా, ఇప్పుడు తెలంగాణ విభజన జరగడానికి రేఖిచ్చిన దరిద్రుడు వీడే. ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో తిరిగి టీడీపీ కోలుకోవడానికి ఏదన్నా చేసి పడ్డంటే కూడా దిక్కులేదు కదా.
ఉమ్, ఆ,
అటు కేసీఆర్ సైలెంట్, ఇటు జగన్ సైలెంట్. వాళ్ళిద్దరు ఉన్నప్పుడు స్టేటస్ కో ఉండింది. ఎవరి గొడవలు వాడుకుని ఎవరి ఇల్లు వాడుకుని వాళ్ళు పర్సనల్గా కొట్టుకున్నా రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాన్ని కలిసిపోయే విధంగా గందరగోళం చేయలా, మాయ చేయలా, మాయాజాలం చేయలా.
ఆ,
వీళ్ళు అట్ట కాదు కదా, మాయాజాలం చేసి పడ్డారు ఇద్దరిద్దరే ఓటుకు నోటు కేసు దొంగలు.
అవును. ఆ,
మరి ఎట్టా?
అవునులే.
అదే ఇక్కడ
మాయాజాలం చేస్తాడంటావు.
జరుగుతుందిరా. ఇప్పుడు నేను తెలంగాణ వాడిని, నాకు తెలంగాణలో టీడీపీ ఉండాలని సమ్మగా ఉండాలంటే నిర్ణయాలు తెలంగాణకు అనుకూలంగా ఉంటే టీడీపీ కూడా మన పార్టీ అని అనుకునే విధంగా చేసేసి అయిపోద్ది కదా.
అవును.
అప్పుడు ఏమైపోద్ది, 500 1000 కిలోమీటర్ల తీరంలో 500 కిలోమీటర్లు తెలంగాణకి అని లోపాయికారి ఒప్పందం చేసుకుంటే నీ పరిస్థితి నా పరిస్థితి ఏంది? ఏపీలో ఉండి పూగినాకి పోవాల్సిందేనా?
కరెక్టే.
అది ఒక ఏపీ వాచ్గా.
మచిలీపట్నంలో వాటాలు ఇస్తున్నారా? మచిలీపట్నంలో వాటాలు ఇస్తున్నారా?
మచిలీపట్నము, కృష్ణపట్నము, భోగాపురం కాదు గంగవరం మూడిట్లో అడుగుతున్నారు. 24,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయంట కరెంటు, అవన్నీ ఇచ్చేయండి అంటాడు వాడు. వీడి దగ్గర డబ్బులు లేవు పాపం. ఒక పక్క కరెంటు ఖర్చులు, కరెంటు బిల్లు సరిగ్గా లేక.
మరి వాళ్ళు ఇవ్వాలి కదా మనకి, వాళ్ళు మనకి ఇవ్వాల్సినవి
అవి కూడా ఉంటే ఇస్తామన్నారు,
ఇస్తామంటున్నారా?
ఉంటే.
ఉన్నాయి కదా విద్యుత్ బకాయిలు ఎంత
ఇప్పుడు నేను ఇంకొక ప్రశ్న అడగదాం అనుకున్నా. 10 ఏళ్ల రాజధానిలో మనం 9 ఏళ్ళు ఈ ఇద్దరి వల్లే లేం కదా. ఇప్పుడు ఈ 10 ఏళ్ల రాజధాని రెంటు, 9 ఏళ్ళు రెంట్ మనకి ఇవ్వాలిగా తెలంగాణ, మనం వాడలేదుగా.
అవును అవును
మరి దాని పరిస్థితి ఏంది? దాని గురించి అడుగుతాడు అసలు ఈ బాబు?
అదే కదా.
ఆడి మొహం వీడు, వీడి మొహం వాడు చూసుకొని సుఖంగా సంతోషంగా నవ్వుకోవడంతో సరిపోద్ది. కానీ పైపెచ్చు మీ దగ్గర ఉన్న రాజధాని ఇప్పటికే గెస్ట్ హౌస్లు అవి ఇవి అవన్నీ ఉన్నాయా? వాటన్నిటిని లాగేసుకుంటుంది తెలంగాణ గవర్నమెంట్. అయిపోయింది కాబట్టి టైం పీరియడ్ మొత్తం. ఇదేదో గుడి పుటాని లాగుందిరా, పూనా ఒప్పందం లాగుంది. చాలా డేంజరు,
అదేలే.
డేంజర్ అమ్మా, డేంజరు.
ఓకే,
అర్థమైందా రాజా?
అర్థమైంది రాజా.
అందుకే ఎప్పుడు కానీ పక్కపక్క మనోళ్ళు అంత మరీ కలిసిపోకూడదు. పాలు నీళ్ళలాగా, పులిహోర పాయసంలాగా, పులిహోర ఏంది చింతపండులాగా, జీడిపప్పు పాయసంలాగా కలిసిపోకూడదు.
అదే. ఓకే.
కలిసిపోతే ప్రజలు పూనా పోతారు,
పోనా పోనా.
<laughs> పూనా ఊకనాకి పోతారు. ఈ ఇద్దరు ఇలా కలిసిపోతే రెండు రాష్ట్రాల ప్రజలు పూనా పోవాల్సిందేనా?
అంతే.
ఏదో తేడా కొడుతుందిరా నాయన. చంద్రబాబు ఇక్కడ నిద్ర లేవడానికి దేనికైనా త్యాగం సిద్ధం అంటాడు.
కరెక్టే.
చాలా టిపికల్ సిచ్యువేషన్, మోస్ట్ డేంజరస్ కండిషన్లో ఉంది ఏపీ తెలంగాణ. నా దేశీ ఆంధ్రలో తిరిగి కొత్త పోరాటం మొదలవుద్ది. మా ఆంధ్రాని మాకు ఇచ్చేయండి, తెలంగాణ అంత ఆక్రమించేస్తారు వాళ్ళు.
అవును. పాయింట్ బ్లాంక్ పెట్టారు చూసావా?
ఏమన్నాడు?
పాయింట్ బ్లాంక్ ఇది పెట్టారు చూడు నీకు.